ముందుగా సాంబార్ కోసం ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు వేసి శుభ్రం కడుక్కున్నాం అండి. కడుక్కున్న పప్పులో తగినంత వాటర్ వేసుకొని మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకున్నాం అండి. అలాగే గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు బాగా వేయించుకుందామండి. ఈ వేగిన పోపులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, బీన్స్, టమాటా, క్యారెట్, మునక్కాయ ముక్కలు, ఉల్లిపాయ అన్నీ వేసి బాగా కలుపుకున్నామండి. కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందామండి. అందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ముక్కలకి తగినంత ఉప్పు వేసుకుందామండి. బాగా కలిపి ఓ 2 నిమిషాలు మగ్గించుకుందామండి. ఇప్పుడు ఇంకొంచెం ధనియాల పొడి, కొద్దిగా కారపొడి, తగినంత సాంబార్ పొడి వేసి ఇంకో 2 నిమిషాలు బాగా కలిపి మగ్గించుకుందామండి. మగ్గించుకున్న ముక్కల్లో ముక్కలు మగ్గాయి కదండి. మగ్గించుకున్న ముక్కల్లో కొద్దిగా వాటర్ వేసి ముక్కలు ఉడికేంత వాటర్ వేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న పప్పు తీసుకొని మెత్తగా రుబ్బుకుందామండి. అందులోకి చింతపండు పులుసు తగినంత వేసుకుందాము. వేసుకొని బాగా రుబ్బి ఈ పప్పుని ముక్కల్లోకి వేసేసుకుందామండి. ముక్కల్లో వేసుకొని తగినంత కొద్దిగా వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందామండి. మూత పెట్టి బాయిల్ చేసుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. బాగా బాయిల్ అవుతుంది కదండి. అంతేనండి, ఎంతో రుచికరమైన సాంబార్ రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది అన్నంలో వేసుకొని పాపడాలు పెట్టుకొని పెరుగు మిరపకాయలు పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్.